కృష్ణా జిల్లా మచిలీపట్నం దొంగ నోట్ల ముఠా అరెస్ట్, మీడియా ముందుకు నిందితులు. కృష్ణా జిల్లా కృత్తివెన్ను మండలంలో సంచలనం సృష్టించిన నకిలీ నోట్ల ముఠాను బుధవారం నాడు పోలీసులు అరెస్టు చేసి ఎస్పీ విద్యాసాగర్ నాయుడు మీడియా ముందు ప్రవేశపెట్టారు. విశాఖపట్నం జిల్లా పెందుర్తి ప్రాంతంలో ప్రత్యేక పోలీసు బృందం దాడులు నిర్వహించి ఈ ముఠాను అదుపులోనికి తీసుకున్నట్లు ఎస్పీ మీడియాకు వెల్లడించారు. ఈ వ్యవహారంలో ఇంకా ఎవరెవరి పాత్ర ఉందన్న దానిపై లోతుగా దర్యాప్తు కొనసాగుతోందని స్పష్టం చేశారు.
సార్, ఈ నలుగురికి గతంలో ఏమన్నా లింక్ కానీ ఏమన్నా ఒక్కొక్కరు ఒక్కొక్క జిల్లాకు సంబంధించి
వీళ్ళంతా జైలు ఫ్రెండ్స్ అని చెప్పి తెలుస్తుంది. అదే ఆ, అంటే ఇంత భారీ ఎత్తున అయితే కొద్దిగా ఇదే రీసెంట్ టైమ్స్లో ఇది ఫస్ట్ టైం అన్నట్టు తెలుస్తుంది. వీళ్ళంతా కూడా ఒకరికొకరు ఎక్కడ పరిచయం అంటే జైల్లో పరిచయంగా మేము గుర్తించాం. వీళ్ళు ఈ జైల్లో పరిచయాన్ని బట్టి ఫర్దర్గా వీళ్ళకి ఈ టైంలో కొద్దిగా డబ్బులు సంపాదించుకున్నాను ఉంటుందన్న ఉద్దేశంతో ఏ వన్ని వీళ్ళు రిక్వెస్ట్ చేయడం, వాడికి ఉన్న ప్రీవియస్ ఎక్స్పర్టీస్ని బట్టి వాడు మళ్ళీ ఇటువంటి తయారు చేయడం జరిగింది. ఇతని మీద ప్రీవియస్ త్రీ కేసెస్ ఉన్నాయి కాబట్టి ఎంతవరకు పీడీ యాక్ట్ ఎలిజిబిలిటీ ఉంటే అది కూడా మేము ఆ చర్య కూడా తీసుకుంటాం.
ఈ ఎక్విప్మెంట్స్ కూడా వచ్చారు.
ఇంకా విచారణలో వెల్లడవ్వాలి ఎంక్వైరీ. మనం వాళ్ళు మళ్ళా పోలీస్ ఉంటాం కాబట్టి దాంట్లో ఫర్దర్ వస్తుంది మనకి సిక్స్ ల్యాక్స్.
ప్రస్తుతానికి లాక్స్ అంటే
దాంట్లో మెయిన్గా వచ్చేసి మనకి ఆ ఫాంట్లో ఉండే థిక్నెస్, అదేవిధంగా గ్రీన్ కలర్ రిబ్బన్లో ఉండే క్వాలిటీ, లోపల గాంధీ గారు కూడా ఇలా చూసినప్పుడు సైజ్ డిఫరెన్సెస్, వీటిలో చిన్న చిన్న మైనర్ డిఫరెన్సెస్ ఉన్నాయి. Other than that quality wise చూసుకుంటే అది నోట్ బంచ్ క్వాలిటీనే కనిపిస్తుంది. మైనర్ డిఫరెన్సెస్ ఉన్నా కూడా జనరల్గా రెగ్యులర్గా వైన్ షాప్లో వాళ్ళు ఇది డైలీ చూస్తూ ఉంటారు కాబట్టి అది చూస్తే అర్థమయ్యే విధంగానే ఉంది. అంటే రెగ్యులర్ దాని మీద అవగాహన ఉన్న వాళ్ళు చూస్తే అర్థమయ్యే విధంగానే ఉంది.
వెల్ ట్రైన్డ్ లాగా కొంచెం ఎక్కువ.
యా, కొంచెం వీళ్ళు దే- అంటే A one is can be considered as expert in this, ఎందుకంటే ఆల్రెడీ త్రీ కేసెస్ ఉన్నాయి అతని మీద.
ఆ మూడు కేసులు కూడా ఈ కరెన్సీ ఈ నకిలీ
రెండు వేల పద్దెనిమిది యా ఫేక్ కరెన్సీ కేసెస్ మూడు, గంజాయి కేసు ఒకటి, ఎన్డిపిఎస్ కేసు ఒకటి.
ప్రింటింగ్ పేపర్
నుండి తీసుకొచ్చింది కాదు ఇది. మెయిన్లీ మన దగ్గర ఉన్న high quality A four papers ఇవి. వాటిని ఏంటంటే ప్రింటింగ్ బట్టి మీకు అట్లా కనపడుతుంది. అదర్వైజ్ థిక్నెస్ దాన్ని దాదాపు దాని దగ్గర ఉండే థిక్నెస్ వరకు తీసుకుంటే మీకు, ఎందుకంటే ఆ పేపర్ ఏదైతే ఉందో దాంట్లో కాటన్ ర్యాగ్ ఇది కూడా మిక్స్ అయి ఉంటుంది మామూలు కరెన్సీ పేపర్. మీకు అది ఫారిన్ నుండి వస్తుంది స్పెషల్. సో ఇది అట్లా కాకుండా సిమిలర్ థిక్నెస్కి దగ్గరగా ఉండే ఏ ఫోర్ పేపర్స్ వీళ్ళు ఎంచుకున్నారు హై క్వాలిటీ.
ఒకప్పుడు పదిహేను వేల జీతం.
అలాగే ఎస్పీ గారు విదేశాల.
ఉండేదంటే కలర్ చూసింగ్ అది బాగా చేశారు. అయితే పర్టికులర్గా సంక్రాంతి సందర్భంగా చలామణి చేసేదానికి తెచ్చుకున్నారు. యాజ్ ఆఫ్ నో మనకున్న ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్ బట్టి. బట్ ఫర్దర్గా ఇంకా ఎక్కువ తెలిసినట్టయితే వాళ్ళని definitely we will tell those details so that public కూడా కొద్దిగా అవేర్నెస్ వస్తుంది, ఎలాంటి ఎలాంటి చోట్ల జరుగుతుంది ఏంటన్నది ఒకసారి వీల్ do that. Fake కరెన్సీని గుర్తించడం ఎలా అన్నది కూడా మేము ప్రెస్ మీట్ ప్రెస్ నోట్ ఒకటి రిలీజ్ చేస్తాము. ఒరిజినల్ దానికి ఫేక్ దానికి డిఫరెన్సెస్ ఎలా గుర్తించవచ్చు అన్నది అది కూడా మీడియా ద్వారా మీడియా మిత్రులు అవన్నీ కూడా సర్క్యులేట్ చేస్తే బాగుంటుందని మా ఉద్దేశం.